Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దీవించు మా తండ్రి మా భారతదేశాన్ని, రక్షించు మా తండ్రి మా ప్రేమ సమాజాన్ని. నలిగిపోతున్న నా ప్రజలు, నశించుచున్న ఆత్మలను, నలిగిపోతున్న నా ప్రజలు, నశించుచున్న ఆత్మలను దీవించు మా తండ్రి మా భారతదేశాన్ని, రక్షించు మా తండ్రి మా ప్రేమ సమాజాన్ని. మద్యపానమే మనిషి ప్రాణమును బలి చేయుచున్నది. ఆలు బిడ్డల ఆర్తనాదము ఆకాశమంటుచున్నది. మాదక ద్రవ్యం యవన బ్రతుకులను శాసించుచున్నది. అంధకారమే అందరిపైన రాజ్యము చేయుచున్నది. అంధకారమును తొలగించి ఆత్మజ్యోతులను వెలిగించి దీవించు మా తండ్రి మా భారతదేశాన్ని, రక్షించు మా తండ్రి మా ప్రేమ సమాజాన్ని. అశ్లీల చిత్రపు ఆగడాలు మితిమీరుచున్నవి. మనుషులలో దుష్కార్య వాంఛన రగిలించుచున్నవి. హేయమైన బహుఘోర పాపముకు తెరతీయుచున్నది. అంధకారమే అందరిపైన రాజ్యము చేయుచున్నది. అంధకారమును తొలగించి ఆత్మజ్యోతులను వెలిగించి దీవించు మా తండ్రి మా భారతదేశాన్ని, రక్షించు మా తండ్రి మా ప్రేమ సమాజాన్ని. మతాల పేరిట మారణ హోమం కొనసాగుచున్నది. సమతా మమతలు మాటే మనసులు మరుగవుచున్నది. రాక్షసత్వమై మనిషి తత్వమే అలలారుచున్నది. ప్రేమతత్వమే పనికిరానిదని తలపోయుచున్నది. రాక్షతత్వమును తొలగించి ప్రేమతత్వమును ప్రబలించి దీవించు మా తండ్రి మా భారతదేశాన్ని, రక్షించు.